హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి గిన్నె పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? చూడండి, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే మటన్ పచ్చడి చేశానండి. ఎలాగో చేస్తున్నాను కదా, మన సబ్స్క్రైబర్స్ కోసం కూడా చేద్దామని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, మటన్ పచ్చడి ఎంత బాగా వచ్చిందో అండి, చాలా చాలా బాగా కుదిరిందనమాట. చూడండి, ఒక్క ముక్క వేసుకొని తిన్నామనుకోండి మనకి అన్నం మొత్తం కలిసేస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగుందో, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మనం కొంచెం ఓపికతో చేసుకుంటే మంచి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మనకి ఇది మనకి మూడు నెలల వరకు ఖరాబ్ అవుదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను వాయిస్ ఇస్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఈ పచ్చడిని చూస్తుంటే. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఒక ముక్క వేసుకొని టేస్ట్ చేసి చెప్తాను. దగ్గరికి రా. చూడండి ఎంత బాగుందో అసలు. కొద్దిగా వేసుకున్నా సరిపోతుందండి. అన్నం కూడా ఇప్పుడే వండాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం ముద్దకో ముక్క పెట్టుకొని తినొచ్చు అనమాట. మనకి పచ్చడి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అంటే ఒక మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. అన్నం కలుపుతుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. చూడండి, మటన్ పచ్చడి ఎంతో టేస్టీగా ఉండే మటన్ పచ్చడి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను, అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదో. ఆహా, ఎంత బాగుందో అండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఎల్లిపాయ కారం వేసుకున్నాం కాబట్టి ఆ టేస్ట్ తెలుస్తుంది. అసలు ముక్క కూడా మనకి మెత్తగానే ఉంది, గట్టిగా లేదనమాట. చూ చూపి చూడండి, ఇలా అంటే మనకి సాఫ్ట్గా ఉంది, చూసారు కదా. చాలా చాలా బాగుందండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా నేను ఎలా చేశానో వీడియో అయితే చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి మటన్ పచ్చడి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా ముప్పావు కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. ఈ మటన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి.
చూడండి, అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా అలా అని మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ని శుభ్రంగా ఒక ఐదారు సార్లు అయితే కడిగేసుకోవాలి. మటన్ అంతా కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. చూడండి, మటన్ అయితే ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా ఫ్రెష్గా ఉండే మటన్ అయితే తీసుకుంటే ఈ మటన్ పచ్చడి అయితే బాగుంటుంది. అలా అని ఒక్క బోన్ కూడా లేదండి, ఇలా అంతా మెత్తటి కండ అనమాట, మెత్తటి మాంసం. మనం మటన్ పచ్చడికి ఎప్పుడైనా సరే బొక్కలు లేకుండా ఇలా మెత్తటి కండ తీసుకుంటేనే పచ్చడి అనేది బాగుంటుందండి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్న ఈ మటన్ని కుక్కర్ గిన్నె అయితే తీసుకోవాలండి. ఈ కట్ కడిగి ఉంచుకున్న ఈ మటన్ అంతా కూడా ఈ కుక్కర్ గిన్నెలో వేసేసి ఉడికించుకోవాలి. మొత్తం అంతా కూడా ఇందులో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో దీంట్లో ఇప్పుడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఉప్పు కూడా వేసేసుకొని దీంట్లో వాటర్ ఏం వేయకుండా ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, తర్వాత దీన్ని మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా ముక్కకి ఉప్పు పసుపు పట్టేలాగా కలిపేసుకోవాలి. మనం మటన్ కడిగేసుకున్న వాటర్ ఉంటుంది, మళ్ళీ ఉప్పు పసుపు వేసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాం అనుకోండి వాటర్ వచ్చేస్తుంది. కాబట్టి దీంట్లో అసలు వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి, ఒక చుక్క కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం ఈ కుక్కర్ గిన్నెని. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ గిన్నెని అయితే పెట్టుకున్నానండి. దీంట్లో నీరు వచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత దీంట్లో నీరు వచ్చేస్తుంది. నార్మల్గా మూత పెట్టేసి, కుక్కర్ మూత పెట్టకుండా నార్మల్ మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, మనకి చక్కగా నీరు అనేది వస్తుంది. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, మనకి నీరు అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఎందుకంటే ఇలా ఒక ఐదు నిమిషాలు నార్మల్ మూత పెట్టి ఉడికించుకోవాలంటే మనకి ఎంత నీరు వచ్చే వచ్చేది తెలుస్తుందండి. లేదంటే అలాగే మూత పెట్టేసి ఉడికించుకున్నాం అనుకోండి, ఒకవేళ నీళ్ళు తక్కువ అయితే ముక్క సరిగా ఉడకదనమాట. అందుకనే ఇలా ఉప్పు పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాం అనుకోండి, దీంట్లో ఎంత నీరు వచ్చేది మనకి అర్థమవుతుంది. ఒకవేళ ఇందులో కొద్దిగా నీరు తక్కువగా అనిపిస్తే కొంచెం ఒక చిన్న టీ గ్లాసు నీళ్లు వేసుకొని అప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకోవాలన్నమాట. అందుకనే ఇలా ముందుగా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఎంత నీరు అనేది వచ్చిందో. ఆల్రెడీ మనం మటన్ కడిగేసుకున్నాం కాబట్టి అందులో నీరు ఉంటుంది, ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి ఆల్మోస్ట్ నీరు అనేది వచ్చేస్తుంది. నాకైతే వాటర్ సరిపోతాయండి.
మనం ముదురు కూర అనుకుంటే ఒక పది విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. అదే లేత కూర అనుకోండి మటను ఒక ఆరు ఐదారు విజిల్స్కి అయితే కూర ఉడికిపోతుంది. ముక్క ఏ విధంగా ఉడకాలనేది నేను ముక్క ఉడికినాక చూపిస్తానండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి నేను ఎనిమిది విజిల్స్ అయితే ఉడికించుకుంటాను. ఎందుకంటే నాకు ముక్క అనేది ముదురు అనిపించింది కూర అనేది, అందుకనే ఎనిమిది విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. అదే మీరు లేత కూర తీసుకున్నారనుకోండి నాలుగైదు విజిల్స్కే కూర ఉడికిపోతుంది. నేను ముక్క ఏ విధంగా ఉండాలో ఉడికాక చూపిస్తాను. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఎనిమిది విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఒకసారి. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం. ఇందులో నుంచి ఒక ముక్క తీసి చూస్తానండి ఉడికిందో లేదో. అసలు మనం చుక్క కూడా వాటర్ అయితే ఏం పోయలేదు. కాలుతుంది ఫుల్గా. చూడండి, మనకి ఇలా అంటేనే ఉడికిపోయింది. మధ్యలోకి కట్ అయింది చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇలా చూడండి, చక్కగా ఉడికిపోయింది ముక్కంతా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని ఫ్రై ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఉడికించుకున్న ఈ మటన్ని ఇలా ఒక పక్కకైతే తీసుకున్నానండి. చిన్న జల్లి గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. అయితే ఇందులో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ని పడేయకూడదండి. నేను బోన్స్ అన్నీ సపరేట్ చేశాను. మంచి మెత్తటి కూర వరకు ఇలా పచ్చడిలాగా చేస్తున్నాను కాబట్టి ఈ మనం ఉడికించుకున్న ఈ వాటర్ని ఆ బోన్స్ ముక్కలు మళ్ళీ వండుకుంటాం కదా, దాంట్లో వేసుకుంటానండి. వాటర్ పోస్ అసలు పారబోయొద్దు అనమాట. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టేశాను. దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నానండి. డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ అయితే వేసుకోవాలి. మళ్ళీ అదే నూనెతోటి మనం తాలింపు అయితే వేసుకుంటాం కాబట్టి ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి. పచ్చళ్ళు అంటేనే మనకి నూనె ఎక్కువగా పడుతుంది కదా. మనం ఈ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే తాలింపు వేసుకుంటాం కాబట్టి ఎక్కువ ఉన్నా ఏం పర్వాలేదండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. నూనె అయితే వేడెక్కిందండి. ఇప్పుడు మనం మటన్ ముక్కలు ఉడికించుకున్నాం కదా, నీరు అనేది ఏది లేకుండా ఒక జల్లి గిన్నెలో వేసుకున్నానండి. ఆ నీరంతా తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసుకొని రెండు వాయిలుగా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని మనం ఈ మటన్ ముక్కలు డీప్ ఫ్రై చేసుకోవాలండి. చక్కటి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుంది. అందులో ఉన్న నీరంతా ఇంకిపోయి మనకి మంచి కలర్ వస్తుంది. అప్పటి వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. మనకి ఇవి ఫ్రై అయ్యేలోపు ఎల్లిపాయ కారం అయితే పట్టించుకుందాము. మటన్ ముక్కలు ఫ్రై అయ్యేలోపు మనం ఎల్లిపాయ కారం అయితే పట్టించుకుందామండి. ముందుగా కారం అయితే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. తర్వాత ఎల్లిపాయలండి, ఇవి పొట్టుతో సహా ఒక పాయ మొత్తం, అంటే ఒక పాయకు ఎన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే ఉంటాయో అన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. ఎల్లిపాయ కారం ఎక్కువగా ఉంటే, ఎల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే వెల్లుల్లి కారానికి టేస్టు. ఇవన్నీ పొట్టుతో సహా వేసుకున్నాను. తర్వాత మనం మటన్ ఉడికిచ్చేటప్పుడు ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొద్దిగానే వేసుకుంటున్నాను. తర్వాత సరిపోతే చూసి వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఎల్లిపాయ కారం అయితే మిక్సీ చేసుకున్నానండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. మటన్ ముక్కలు కూడా మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. చూడండి, ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే ముక్క మంచిగా ఉడికి ఫ్రై అయిపోతుంది అనమాట. ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతుంది. అదే గ్యాస్ హైలో పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, కలర్ అనేది మంచిగా రాదు, మాడుతుంది అనమాట. ఇలా గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. మనం మటన్ కూర అస్సలు ఒదిగి రాదండి. ఎంత ఫ్రై చేసుకున్నా సరే కొద్దిగానే వస్తుందన్నమాట, అస్సలు ఒదిగే రాదు ఈ మటన్ పచ్చడి అనేది. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది కదా, బ్రౌన్ కలరు. ఇలా ఉంటే సరిపోతుంది. తెలుస్తుంది అనమాట మనకి ముక్క పచ్చి పచ్చిగుందా లేదా ఫ్రై అయిపోయిందా అనేది మనకి అర్థమవుతుందండి. చూడండి, చుట్టూ కూడా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇలా ఉంటే తీసేసుకోవాలి. మనం ముప్పావు కేజీ కేజీ చేసుకున్నా కూడా అర కేజీ వస్తుందండి, అస్సలు ఒదిగి రాదు మటన్ పచ్చడైనా చికెన్ పచ్చడైనా. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఒక వాయి అయితే ఫ్రై అయిపోయింది కదా, ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకొక వాయి అయితే వేసేసుకుందాం. ఇంకొక వాయి అయితే వేస్తున్నానండి.
చూడండి, సెకండ్ వాయి కూడా మంచి కలర్ అయితే వచ్చింది కదా. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దండి, ముక్క గట్టి పడుతుంది. మనం చెక్ చేసుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి ఈ మటన్ని. ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు ముక్క గట్టి అవుతుందన్నమాట. అందుకనే ఇలా కొద్దిగా సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది. అలా అని మరీ పచ్చి పచ్చిగా కూడా తీసేసుకోకూడదండి. ఒక్కసారి ముక్క తీసి చూడాలన్నమాట. ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. నేను ఇదంతా తీసినాక చూపిస్తాను ఒకసారి. దీన్ని కూడా ఇప్పుడు తీసేసుకుందాం. చూడండి, అంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. ముక్క మనకి ఏ విధంగా ఫ్రై అవ్వాలంటే చూపిస్తాను నేను. ఫుల్గా కాలుతుంది. ఇలా చూడండి, ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఇలా ఉండాలండి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. ఫ్రై ఎక్కువగా చేసుకున్నాం అనుకోండి, మనకు ముక్క తినేటప్పుడు చాలా గట్టిగా అవుతుందన్నమాట. అందుకనే ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక పట్టి ఉంచుకున్నాం కదా ఎల్లిపాయ కారం, అది వేసుకోవాలి. మంచి వాసన అయితే వస్తుందండి ఎల్లిపాయ కారం వేసుకుంటుంటేనే. ఇంకా మసాలాలు అన్నీ వేసి ఇంకా తాలింపు అయితే చేయలేదు, చేయాలి. ఇలా మటన్కి ఈ కారం అంతా ఎల్లిపాయ కారం అంతా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడే ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు కారం చూసుకొని కరెక్ట్గా వేసేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, అంతా ఇలా మటన్ ముక్కలకి వెల్లుల్లి కారం కలిసేలాగా కలిపేసుకోవాలి. నాకైతే ఉప్పు కొద్దిగా తక్కువ అనిపించిందండి. నేనైతే మళ్ళీ చూసి వేసుకుంటాను, ఎందుకంటే ఆల్రెడీ మనం ముక్కలలో వేసుకున్నాం కాబట్టి ఒకసారి మనం తాలింపు పెట్టుకుంటాం కదా, అప్పుడు చూసి వేసుకుంటాను ఉప్పు అయితే. కారం అయితే నేను ఎంతైతే వెల్లుల్లి కారం పట్టానో అంతవరకు కరెక్ట్గా పట్టిందండి. చూడండి, మనం మటను కడిగేటప్పుడు ఎంత మటన్ అనిపించిందో ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్నాక చాలా కొంచెమే అనిపించిందండి. చూసారు కదా, అస్సలు ఒదిగి రాదండి ఈ మటన్ పచ్చడి అనేది. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మసాలాలన్నీ వేసుకొని తాలింపు అయితే వేసేసుకుందాం. మనం ఇందాక మటన్ ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ఆయిల్లో నేను మసాలాలన్నీ వేసి ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి నూనె కొంచెం తక్కువగా అనిపిస్తే ఇప్పుడే వేసుకోవచ్చు, లేదంటే మనం మటన్లో వేసుకున్నా సరే తర్వాత చూసి కొద్దిగా నూనె అనేది వేడి చేసి వేసుకోవచ్చండి. రెండు నిమిషాలు చక్కగా ఈ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అవ్వాలి. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి ఇది ఫ్రై అవుతుంటే. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి కలర్ వచ్చింది కదా రెండు నిమిషాల తర్వాత. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను మసాలా వేసుకుంటున్నానండి, గరం మసాలా. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకో ఆఫ్ చేసుకోవాలండి. దీంట్లో ఇష్టం ఉంటే ఇంకా మటన్ మసాలా వేసుకోవచ్చు, అసలు ఏమి వేసుకోకపోయినా పర్వాలేదండి, అదైతే ఆప్షనల్. మటన్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, నేనైతే ఏం వేయట్లేదండి. గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని ఈ పోపు అనేది మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం మటన్ ముక్కలలో వేసుకోవాలండి. లేదంటే కారం నలుపు వచ్చేస్తుంది, మనం వేసుకున్న రెడ్ కలర్ అయితే ఉండదండి. ఎందుకంటే ఈ హీట్కి కారం అనేది ఈ ఆయిల్లో ఉడికి కారం అనేది నలుపు వస్తుంది. అందుకనే కంప్లీట్గా చల్లారిన తర్వాతే అందులో వేసుకోవాలండి ఈ తాలింపు అనేది. మనం ఏ పచ్చడి పెట్టుకున్నా సరే అండి, ఇద ఇదనే కాదు, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా సరే ఇలా తాలింపు పెట్టుకునేది ఏదైనా సరే పోపు చల్లారిన తర్వాతే అందులో వేసుకుంటేనే కారం అనేది కలర్ మారకుండా ఉంటుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారనిద్దాం. చూడండి, నూనె అయితే కంప్లీట్గా చల్లారిపోయింది, చూసారు కదా. ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి ఈ నూనె అంతా కూడా. అంతా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. చూస్తుంటేనే నోరూరుతుందండి, స్మెల్ అయితే నాకు సూపర్గా వస్తుంది. అసలు మీకు కూడా అలాగే ఉంది కదండి, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయా ఇది చూస్తుంటే? మొత్తం చక్కగా కలిపేసుకుంటాను ఒకసారి. చూడండి, అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత వావ్, చూడండి ఎంతో ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ అయిన మటన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత జ్యూసీగా వచ్చిందో మనకి. అసలు ఒక్క ముక్క వేసుకొని తిన్నారంటే ఈ గ్రేవీతోటే తినేసేయచ్చండి. అసలు ఎంత బాగుంటుందంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూడండి మనకు కలర్ కూడా ఎంత మంచిగా వచ్చిందో చూసారు కదా.
చూడండి, మనకి నూనె ఎక్కువగా వేసుకుంటేనే పచ్చళ్ళలోకి బాగుంటుందండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. అసలు ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, యమ్మీ కదా. ఓకే అండి, వాటి వీడియో అయితే ఇది మటన్ పచ్చడి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.